నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
దశమందం హిందీ ప్రతిభా పరీక్షలో రాణించిన గుత్తి విద్యార్థులు. గుత్తి పట్టణంలోని సుబోధ ట్యుటోరియల్ ఆధ్వర్యంలో దశమందం విద్యాసేవ సదన్ ప్రొద్దుటూరు, వైయస్సార్ కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో భారతదేశ జాతీయ హిందీ భాష ప్రచార భాగంలో రాష్ట్ర స్థాయి నందు ఒకటవ తరగతి నుండి పదవ తరగతి వరకు నిర్వహించబడిన దశమందం హిందీ ప్రతిభా పరీక్షలో ఉత్తమ ప్రతిభను కనపరిచి బంగారం, రజత, కాంస్య పథకాలను సాధించారని అఖ్తర్ తెలిపారు. ఈ సందర్భంగా విజేతలైన విద్యార్థి విద్యార్థినులకు సుబోధ ట్యుటోరియల్ వారి ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేసి శుభాకాంక్షలు తెలిపి ఉత్తమ ప్రతిభను కనపరిచి బంగారు, రజత పథకాలను సాధించి విజేతలైన విద్యార్థి విద్యార్థినులకు సుబోధ ట్యుటోరియల్ ఉపాధ్యాయులు అఖ్తర్, మైకేల్, రవి, అనీష్, గిరి మరియు ఉపాధ్యాయునీల బృందం మేరీ సునీత, సబీనా, సమీరా, బైబున్నిసా వారు విద్యార్థి విద్యార్థులకు సర్టిఫికెట్లు, మెడల్స్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మున్ముందు కూడా ఇలాంటి బహుమతులు గెలవాలని ఆకాంక్షించారు. అలాగే సుబోధ ట్యుటోరియల్స్ గుత్తి విద్యా సంస్థల వారికి దశమందం విద్యాసేవా సదన్ అధ్యక్షులు డాక్టర్ డివిఎస్ రాజశేఖర్ పండిట్ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు దశమందం విద్యాసేవా సదన్ తరపున హృదయపూర్వక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇయర్లీ వన్స్ మాత్రమే జరుగుతుంది ఎగ్జామ్, అది కాంపిటేటివ్ ఎగ్జామ్. అందులో ఓన్లీ గ్రామర్. సో బేసిక్గా మీరు క్లాసెస్ ఏదైతే మీ క్లాస్ ఉన్నాయో ఆ క్లాస్ సంబంధించి ఉంటుందన్నమాట క్వశ్చన్ కూడా.
సన్ను
సో ఆల్రెడీ రాశారు మీరు. ఆ రిజల్ట్ రావడం కొద్దిగా లేట్ అయింది, ఎందుకంటే మాన్యువల్ కరెక్షన్ ఖరాబ్ కాబట్టి. సో దానికి సంబంధించిన రిజల్ట్ మనకి బిఫోర్ హాలిడేస్ పంపించారు ఆయన. ఆ హాలిడేస్లో మీరు ఉన్నారు కాబట్టి నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు అందరూ వచ్చారు కాబట్టి అనౌన్స్మెంట్ చేస్తాను ఒకసారి. సో క్వాలిఫై వచ్చిన వాళ్ళకి, క్వాలిఫై అయిన వాళ్ళకి హండ్రెడ్కి ఫార్టీ అబోవ్ వచ్చిన వాళ్ళకి సర్టిఫికేట్ వచ్చాయమ్మా. హండ్రెడ్కి eighty plus, eighty five, ninety అలా వచ్చిన వాళ్ళకి మెడల్స్ వచ్చాయి. తక్కువ మందికి వచ్చాయి. ఓకేనా? కాబట్టి మీరు ఆ బబ్లింగ్ సిస్టంలో మిస్టేక్ చేశారా, లేదంటే మీరు హిందీ ఇంకా డల్గానే ఉన్నారా అనేది మీరే తెలుసుకోవాలి.
తూ జల్దీ
ఓకేనా? సో ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తే మీకు అవగాహన ఉంటుందన్నమాట.
సామియా యార్ మధ్యలో చూచు.
పడుకోకుండా ఇలాంటి కాంపిటేటివ్.
కొద్దిగా మీకు యూజ్ అవుతుంది ఇవన్నీ కూడా, ఓకేనా?
అవి వినపడ్డంలే.
చూడు, దీనికి సంబంధించి ఇప్పుడు సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూట్ చేద్దాము.
వినపడ్డంలే, గట్టిగా మాట్లాడండి.
So coming to primary class start చేద్దాం. Primary class fifth class fifth class ఈ ప్రైమరీ క్లాస్ వరకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉంది. ప్రైమరీ క్లాస్కి first gold medal, second silver medal, third bronze medal, ఓకేనా? So gold, silver fifth class రాలేదు, బ్రాంజ్ మెడల్ వచ్చింది. సో అది ఎవరికి వచ్చిందంటే సి వంశికా వచ్చింది. మెడల్ మా మెడల్ తర్వాత ఇస్తాను నేను, మెడల్ ఇంకా పెట్టించాను. నువ్వు వచ్చేసి Vamshika, come here, certificate ఇస్తున్నావు.
KG sim.
High school high school only first, second prize, gold and silver. So చాలా తక్కువ మందికి వచ్చాయి. మరి ఏం ఏం రాసా చూడండి, మీ ఇష్టం. Sixth class first prize gold medal goes to Venkatadri. దీనికి ఒక్కటే గోల్డ్ మెడల్ వచ్చింది. First prize gold medal goes to Venkatadri. దీనికి ఒక్కటే గోల్డ్ మెడల్ వచ్చింది.
అమ్మంత
వీని గురించి అర్థం చెప్తాం చూడండి.
First prize Sai Reddy, Sairam Reddy. So వాడు ఎందుకు వచ్చేదే?
వీడు జిగిరి దోస్తు పోతారు.
ఎప్పుడు క్లోజ్.
నెక్స్ట్.
వీళ్ళప్పుడు అప్పుడే జ- జెండలైనారు కానీ అదే ఆ, నువ్వు పక్కన చూడు, నువ్వు పక్కన పా లైట్ పెట్టి ఆ, ఇటు తిరుగు, మా దాని పక్క తిరుగు, అది అట్లా. నువ్వు మీకు
గురు వర్షిత.
లైటింగ్ పడ్డం అప్పటి నుంచి వచ్చేస్తాను.
బ్లర్ వస్తుంది ఎడపై పైపుగా ఇక్కడ.
నెక్స్ట్ ఎర్రగుంటాడు, కళ్ళద్దాలు పెట్టుంటాడు, జహీర్ గాడు.
క్లాస్ కొట్టరా బాయ్స్ రే.
నెక్స్ట్ హైట్ తక్కువ ఉండే అమ్మాయి సంధ్య. నెక్స్ట్ నా పేరులో సగం ఉండే అమ్మాయి.
తీమా తీమా.
తీసుకో తొందరగా.